దుక్కు దున్ని విత్తనం పెట్టి మొక్క మొలిపించి నీరు పెట్టి మొక్కని పెంచి పంట చేతికొచ్చి కోసేటప్పుడు పండించిన వాళ్ళు ఎంత సంతోషపడతారో నేను అంతకంటే సంతోషపడుతున్నాను. మనకి మొక్కలు పెట్టడం రాదు, పెంచడం రాదు, కాపించడం చేత కాదు. కానీ నాన్న పండించాడు కదా, వాటిని మనం పెంచినంత ఫీల్ అయిపోయి ఇలా కూరగాయలు అప్పటికప్పుడు కోసుకొని ఈ పచ్చడి చేశానండి. ఎప్పుడెప్పుడు పచ్చడి చేద్దామా అని ఆలోచన. ఈరోజు అమ్మ వాళ్ళ ఇంటికాడ ఉన్నామని చెప్పాం కదా, ఏం కూర చేసుకుందామని మాట్లాడుకున్నప్పుడు అక్క అంది కదా, దోసకాయలు ఉన్నాయి కదా, దోసకాయ పచ్చడి చేసుకుందాం అంది. అయితే నేనే కోస్తా, నువ్వు కొయ్యొద్దు, నేనే పచ్చిమిర్చి టమాటాలు దోసకాయలు అన్నీ నేనే కోసుకొచ్చి పచ్చడి చేస్తా అంది. సర్లే పో పో చేసుకోపో అంది. నేను ఇలా వచ్చి చక్కగా పచ్చిమిరపకాయలు కోసి టమాటాలు కోసి దోసకాయలు కోస్తున్నానండి. అలాగే వంకాయలు కూడా కోసాను పచ్చడి కోసమనే. కానీ ఇలా కోస్తుంటే హ్యాపీ ఉంది చూసారా, ఎంత సంతోషంగా ఉందో. మనం ఎలాగో పెంచడం చేత కాదు, ఇలాంటి సంతోషాలనన్నా చూడాలి కదా అప్పుడప్పుడు అనిపించింది. చక్కగా ఇప్పటికిప్పుడు పచ్చడి చేసుకుందాం అనుకొని ఇప్పటికిప్పుడు కాయలు కోసుకోవటం అన్నది చాలా సంతోషం కదా. ఇక కూరగాయలు అయితే కోస్తున్నానండి. పచ్చిమిర్చి కోసాను, టమాటాలు కోసాను, వంకాయలు కూడా కోస్తున్నాను. ఇక్కడ ఇవన్నీ కలిపేసి పచ్చడి చేస్తామన్నమాట. కలబల కూర అంటారు కదా, అట్లా కలబల పచ్చడి చేసేద్దాం అనుకుంటున్నాను. ఇక్కడ వంకాయలు కోస్తుంటే నాన్న చూడండి ఒకవైపు ఏం చేస్తున్నాడు. ఎక్కువ శాతం నాన్న ఈ చెట్లలోనే గడుపుతాడు. అమ్మేమో అరుస్తూ ఉంటుంది పొద్దాకా చెట్లలోనే. ఇప్పుడు ఇటువైపు టమాటాలు వంకాయలు పచ్చిమిర్చి కాస్తున్నాయా, ఇప్పుడు అటు నాన్న వెళ్ళిన వైపు మళ్ళీ పాదుల్లాగా చేసి అక్కడ టమాటా మొక్కలు వంగ మొక్కలు బెండలు పెట్టాడండి. అంటే ఈ కాయలు అయిపోయేసరికి మళ్ళీ ఆ చెట్లు కాయలు కాయటానికి వస్తాయి అని వాటిని ఇప్పుడు రెడీ చేస్తున్నాడు అనమాట. ఇక్కడైతే దోసకాయలు కోస్తున్నాను. దోసకాయలు అయితే భలేగా ఉన్నాయండి. ఈ దోసకాయలు మేము అప్పుడప్పుడు కూరకి పచ్చడికి కాకుండా పచ్చికాయల్లో కట్ చేసి ఉప్పు వేసుకొని కారం వేసుకొని తినేస్తాం, భలేగా ఉంటాయండి. ఇక ఇప్పుడు ఈ కూరగాయలన్నీ కోసాను కదా, ఇక్కడ చూడండి. ఇక వీళ్ళందరితో వ్యవహారం చేసుకుంటా మహా అయితే ఈ కూరగాయలు కోయటానికి ఒక 15 నిమిషాలు పడుతుందేమండి. 15 నిమిషాలు కూడా ఎక్కువే కదా. కానీ అమ్మ నాన్న అక్కతో వ్యవహారం చేసుకుంటా ఓన్లీ పచ్చిమిర్చి తోడేలా 20 నిమిషాలు తీసానండి. ఇక ఇట్లయితే పని కాదులే అని ముందు పచ్చిమిర్చి కడిగేసి ఇలా స్టవ్ వెలిగించి కళాయి పెట్టి ఆయిల్ వేసి పచ్చిమిర్చి ఆయిల్లో వేసేసాను. అంటే ఇవి వేగుతూ ఉంటాయి, ఈ లోపల దోసకాయలు టమాటాలు కోసుకోవచ్చులే అని పచ్చిమిర్చి పొయ్యి మీద వేసి వచ్చాను. ఇక ఈ దోసకాయల్ని తొక్కదీస్తున్నానండి, అదే పీల్ తీస్తున్నాను అనమాట. మాకు ఇంటి దగ్గర ఏమో పీలర్ ఉంటుంది, పీలర్తో అయితే తేలిగ్గా వచ్చిద్ది. కానీ ఈ కక్కొడవలతో కొంచెం కష్టం అనిపిస్తుంది, అలవాటు తప్పింది ఈ కక్కొడవలతో. కక్కు కొడవళ్ళు అంటే ఎక్కువ పల్లెటూర్లలో వ్యవసాయం చేసే వాళ్ళకి తెలుస్తుందండి. అంటే గడ్డికి వస్తారు. అసలు ఈ కక్కొడవలతో ఒకప్పుడు వరి కోతలు మాత్రమే కోసేవాళ్ళు, కానీ ఇప్పుడు అందరూ ఇళ్లలో కూడా ఉపయోగించుకుంటున్నారు. ఇక నాకు దాంతో కుదరట్లేదని కత్తిపీట తీసేసుకున్నాను. కత్తిపీట తీసుకొని కూరగాయలన్నీ కోసేసానండి. ఈ లోపల పచ్చిమిర్చి చక్కగా మగ్గినాయి. ఇక మగ్గిన పచ్చిమిర్చిని వేరే గిన్నెలోకి తీసేసుకొని ఇక అదే కళాయిలో ముందు వంకాయలు వేసి ఒక్క 2 నిమిషాలు వేయించాను. ఆ తర్వాత టమాటా ముక్కలు కూడా వేసి ఉప్పు వేసేసి మూత పెట్టేశాను. టమాటాలు వంకాయలు మంచిగా మగ్గినాయి.
అయితే
రోజు మన ఇంటి దగ్గర అయితే చిన్న రోట్లో పచ్చడి నూరుతాను, కానీ ఇక్కడేమో పెద్ద రోట్లో పచ్చడి నూరుదాం అనుకొని ముందుగానే ఆ రోల్ని శుభ్రంగా కడిగేసానండి. ఇంకా పచ్చిమిర్చి, ఉప్పు, పసుపు, వెల్లుల్లి రెబ్బలు అన్నీ కూడా రోటి దగ్గర పెట్టేసుకున్నాను. పచ్చిమిర్చి రోట్లో వేసి నూరేస్తాను. మొన్న అమ్మ వాళ్ళు టమాటా పచ్చడి రుబ్బారు రోట్లో అంటే ఈ రోల్ని చూసి కొంతమంది కామెంట్లు పెట్టారు, రోలు భలేగుంది, ఏంటి అది అట్లుంది అంత పెద్దగా అని కామెంట్లు పెట్టారు. ఇది ఇప్పుడుది కాదండో ఈ రోలు, మా అమ్మమ్మ వాళ్ళ అమ్మ చిన్నప్పుడు అంట రోలు. అంటే అటు ఇటుగా 300 సంవత్సరాలు పైనే ఉంటుందేమో, నాకైతే తెలియదు అది ఎప్పటిదని కరెక్ట్గా తెలియదు. కాకపోతే మా అమ్మమ్మ అనేది నా జ్ఞాపకం రాక తలకి ఆ రోలు చేయించారు, ఎప్పుడు మా అమ్మమ్మ చేపించిందో వాళ్ళ అమ్మమ్మ చేపించిందో అని అన్నది మా అమ్మమ్మ. పచ్చిమిర్చి మెదిగినాయి అండి, పచ్చిమిర్చి చక్కగా నూరేసాను కదా. మగ్గించిన వంకాయ టమాటా ముక్కలు కూడా వేసేసాను. పచ్చడి అయితే బాగుంటుంది, అన్నీ కలుస్తున్నాయి కదా, టమాటా, పచ్చిమిర్చి, వంకాయ, అలాగే దోసకాయ ముక్కలు అన్నీ కలుస్తున్నాయి కదా, పచ్చడి అయితే బాగుంటుంది. ముందు పసుపు వేసేసాను, ఆ తర్వాత వెల్లుల్లి రెబ్బలు కూడా వేసేసాను. ఇక్కడ వీడియో కొంచెం బ్లర్ వచ్చిందండి, మంచి వీడియో దగ్గరే బ్లర్ వచ్చింది, అంటే పచ్చడి అంతా మెదిగేసింది కదా. ఇప్పుడు దోసకాయ ముక్కలు వేసాను, కానీ వీడియో క్లారిటీ రాలేదు, నేను చూసుకోలేదు. కొద్దిగా ఉప్పు కూడా వేసానండి, అంటే టమాటా ముక్కల్లో కొద్దిగా వేసాను. ఇప్పుడు రుచికి సరిపడంత ఉప్పు వేసాను. పచ్చడి మెదిగింది అంటే దోసకాయ ముక్కలు వేసిన తర్వాత దోసకాయ ముక్కలు మెత్తగా మెదిగేటట్టు అస్సలు నూరుకోకూడదు. ఓన్లీ పచ్చళ్ళలో దోసకాయ ముక్కలు కలిసే వరకే కచ్చా పచ్చ కొద్దిసేపు అటు ఇటు కలిసే వరకు నూరుకోవాలి. ముక్కలు అయితే అస్సలు నలగకూడదు, దోసకాయ ముక్కలు నలిగితే బాగోదు. ఎట్లున్నాయో అట్లే ఉంటేనే బాగుంటుంది. ఇక పచ్చడి నూరేసుకోవటం అయిపోయింది కదా, తాలింపు పెట్టేసుకుందాం. తాలింపు అందరికీ తెలిసిందే. స్టవ్ వెలిగించి కళాయి పెట్టి ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కిన తర్వాత తాలింపు గింజలు, వెల్లుల్లి రెబ్బలు, ఎండుమిర్చి, జీలకర్ర, కరివేపాకు వేసాను. తాలింపు వేగిన తర్వాత ఆ తాలింపుని దోసకాయ పచ్చడిలో వేసేసాను. ఈ దోసకాయ పచ్చడిని మేము ఉదయం టిఫిన్లోకి తిన్నాం, మధ్యాహ్నం భోజనంలోకి కూడా ఉంటుందని అనుకుంటున్నాం. వీడియో నచ్చితే లైక్ కొట్టండి అబ్బా.